నారాయణపేట జిల్లా మక్తల్ మండల కేంద్రంలో న్యాయస్థానం ప్రారంభం కావడంపై స్థానికులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర క్రీడలు, పశుసంవర్ధక శాఖ మంత్రి వాకిటి శ్రీహరి నేతృత్వంలో పట్టణంలో సంబరాలు నిర్వహించారు. మంత్రి క్యాంపు కార్యాలయం నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు భారీ ర్యాలీ చేపట్టారు. అక్కడ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మంత్రి శ్రీహరి మాట్లాడుతూ రాజకీయ కారణాలు, గత పాలకుల నిర్లక్ష్యం వల్లే మక్తల్కు న్యాయస్థానం రావటం ఆలస్యమైందని విమర్శించారు. నారాయణపేట జిల్లా వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న రెండు వేల ఏడు వందల కేసుల్లో సుమారు పద్దెనిమిది వందల కేసులు ఈ ప్రాంతానికి చెందినవేనని వెల్లడించారు. చిన్నపాటి కేసుల పరిష్కారం కోసం జిల్లా కేంద్రానికి వెళ్లాల్సి రావడంతో కక్షిదారులు ఇబ్బందులు పడేవారని, ఇప్పుడు ఆ సమస్య తీరిందని అన్నారు.
నారాయణపేట జిల్లాలో ఉన్న రెండు వేల ఏడు వందల అప్రాక్సిమేట్లీ ఉన్న కేసులలో పదిహేడు నుంచి పద్దెనిమిది వందల కేసులు మక్తల్ ప్రాంతమే కాబట్టి రావాల్సిన కోర్టు ఎందుకు ఇంత లేట్ అయిందనే దాని విషయంలో ప్రజలందరికీ తెలుసు. ఈ రోజు కోర్టు తెచ్చుకునేందుకు సంతోషంగా, ఈ సంతోష సమయంలో గతం గురించి తోగి బాధపడే కంటే ఈ ప్రాంత వ్యక్తుల ఆలోచన విధానం మారింది అనడానికి ఒక సూచికగా నేను ఈ కోర్టు భవనాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. ఈ ప్రాంత జీవన విధానం మారుతుంది, ఈ ప్రాంతంలో ప్రజలు మారుతా ఉన్నారు, అభివృద్ధి ధ్యేయంగా ముందుకు పోతా ఉన్నారు, అభివృద్ధి కాంక్షించి ఈ రోజు ప్రతి అడుగు వేస్తా ఉన్నారు. ఇది చాలా సంతోషదాయక విషయం. మా జీవన విధానంలో మార్పు వచ్చింది, అది ఇప్పటికే తెలిసిపోయింది. భావం ద్వారా వెనుకబడ్డ ఈ ప్రాంతం కూడా ఇప్పుడు అద్భుతంగా అభివృద్ధి వైపు పయనిస్తా ఉంది.